breaking news. విచారణ జరగాలి, దోషులను శిక్షించాలి పవన్. ఏపీ తిరుమలలో జరిగిన ఘటన భవిష్యత్తులో మళ్లీ జరగకుండా ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని డివైసీఎం పవన్ హామీ ఇచ్చారు. దీనిపై సిబిఐతో విచారణ జరిపించడంపై కేబినెట్లో చర్చిస్తాం. దీనిపై నిర్ణయం తీసుకోవాలని సీఎం చంద్రబాబును కోరుతున్నా. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మా మద్దతు ఉంటుంది. వైసీపీ హయాంలో టీటీడీలో జరిగిన అక్రమాలు, అపచారాలపై విచారణ జరపాలి, దోషులను శిక్షించాలి అని అన్నారు. తప్పులు జరిగితే హిందువులు మాట్లాడాలి. పవన్ కళ్యాణ్. తిరుమలలో లాగా ఎక్కడ ఏ తప్పు జరిగినా హిందువులంతా బయటకు వచ్చి మాట్లాడాలని డిప్యూటీ సీఎం పవన్ పిలుపునిచ్చారు. మనకెందుకులే అని ఊరుకుంటే ఇలాంటివే జరుగుతాయని అన్నారు. స్వామికి అపవిత్రం జరుగుతుంటే తిరుమలలో పనిచేసే సిబ్బంది ఎందుకు కామ్గా ఉన్నారు? వైసీపీకి భయపడ్డారా? ప్రతి హిందువు మతాన్ని గౌరవించాలి అని వ్యాఖ్యానించారు. ఈ నెయ్యితో చేసిన లడ్డూలను అయోధ్యకు పంపడం దారుణమని అన్నారు. తిరుమలలో కల్తీ నెయ్యి, పవన్ కళ్యాణ్ తీవ్ర ఆగ్రహం. తిరుమల లడ్డూలో ఉపయోగించే నెయ్యిలో పెద్ద ఎత్తున కల్తీ జరిగిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. నెయ్యిలో pure milk packet S value 98.62, 104.32, 520 మాత్రమే ఉందని ఎన్డీడీబీ రిపోర్ట్ తెలిపింది. నెయ్యిలో వెజిటబుల్ ప్లాంట్ బేస్డ్ కల్తీ జరుగుతుంది, కానీ ఫిష్ ఆయిల్, పంది కొవ్వు, ఆవు కొవ్వు ఉన్నట్లు తేలింది. అయోధ్య కోసం కూడా 1 లక్ష లడ్డూలు పంపారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన పవన్ కళ్యాణ్. తిరుమల లడ్డూ ప్రసాదం అపవిత్రమైనందుకు ప్రాయశ్చిత్తంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీక్ష చేపట్టారు. గుంటూరు డిస్టిక్ నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇవాళ ఉదయం పూజల అనంతరం ఆయనకు అర్చకులు దీక్ష కంకణం కట్టారు. ఈ దీక్ష 11 రోజుల పాటు కొనసాగనుంది. దీక్ష అనంతరం పవన్ తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకోనున్నారు.